Hi viewers, welcome to our channel. చొట్ట బుగ్గలుంటే కొంచెం అందం ఎక్కువగా వస్తుందనేది నిజం. అలా మరి చొట్ట ఉంటే మళ్ళీ ముసలి పోలికలు కూడా కనిపించే ప్రమాదం ఉంది. కొంచెం చొట్ట ఉంటే ఆడైనా మగైనా కూడా డింపుల్ ఎక్స్ట్రా గ్లామర్ అద్దుతుంది. అయితే చొట్ట బుగ్గలకు చాలా చరిత్ర ఉంది. ఎందుకంటే చొట్ట బుగ్గలున్న చాలామంది సెలబ్రిటీలు ఉండడం చూస్తే నిజంగానే డింపుల్తో అదృష్టం కలిసి వస్తుందా అన్న అనుమానం రాక మానదు. దీనిపై కొంతమంది పండితులు విష్ణు పురాణాన్ని బయటకు తీస్తున్నారు. చుట్టబుగ్గలున్న అమ్మాయిలకు అదృష్టం ఎక్కువ. వారిని చేసుకునేవారు జీవితంలో సుఖపడతారు. ఇటు డబ్బు పరంగా కానీ సంసార జీవితం కానీ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుందనేది నిజం. చొట్టబుగ్గలున్న ఆడవాళ్ళు జీవితాన్ని మిగతా వారికంటే ఎక్కువగా అనుభవిస్తారు. తమకు నచ్చిందే చేస్తారు. అవసరమైతే మగవారికి ఎదురు తిరుగుతారు. కానీ అది కూడా ఒక పరిధిలోకే లోబడి ఉంటుందనేది ఆ పురాణ కథనం. డింపుల్ ఉన్నవారు అణిగిమణిగి ఉంటారు, ఎదుటివారిని నొప్పించరు. కానీ తమ జోలికి వస్తే మాత్రం వెంటనే సమాధానం చెప్తారు. రూమర్స్ని పట్టించుకోరు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. చుట్టబుగ్గలున్న వారిది ఎక్కువగా నవ్వు మొహమే ఉంటుంది. వారు కొంచెం సీరియస్గా ఉన్నా కూడా ఆ చుట్టబుగ్గ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ను మార్చేస్తుంది. ఇక ఈ డింపుల్ విషయానికి వస్తే బాలీవుడ్లో చుట్టబుగ్గలున్న హీరోలు హీరోయిన్లకు కొదవే లేదు. షారుఖ్ ఖాన్ దగ్గర నుండి దీపిక, బిపాసా, ప్రీతి జింటా, ఆలియా భట్ ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి మొహంలో ఆ చొట్టబుగ్గ మరింత అందంగా కనిపిస్తుంటుంది. కొంతమంది నవ్వితే మరింతగా ఫ్లవర్ మాదిరిగా విచ్చుకుంటుంది. అలాంటి వారిని చేసుకుంటే మగవారికి బాగా కలిసి వస్తుందట. భార్యలుగా, పిల్లలకు తల్లులుగా వారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారని విష్ణు పురాణంలో రాసుంది. అయితే చొట్టబుగ్గలున్న భార్య వస్తే భర్తకు బాగానే ఉంటుంది, కానీ అత్తకు మాత్రం కలిసిరాదు. ఇద్దరికీ అస్సలు పడదు. పోరు పెట్టుకుంటారని కూడా అదే శాస్త్రంలో ఉంది. కొన్నిసార్లు అత్తకు గండం కూడా మారవచ్చు. మగవారికుంటే తల్లికి ఎక్కువ ఆయుష్ ఉంటుందట. అదే ఆడపిల్లకు ఈ డింపులు ఉంటే మాత్రం అత్త పైకి పోవడం కానీ పోరు తట్టుకోలేకపోవడం కానీ జరుగుతుందనేది పురాణ శాస్త్రంలో ఉంది. చొట్టబుగ్గలనేవి తమ కుటుంబం నుండి అంటే జన్యువుల పరంగా ఇరవై ఐదు శాతం తమ సంతానానికి రావడానికి ఛాన్స్ ఉంది. ఇక సైంటిఫిక్గా చెప్పాలంటే ఇది ఒక లోపం. కండరాలు సరిగ్గా ఏర్పాటు కాకపోవడం వల్ల మిగతా చర్మంతో పాటు సాగకపోవడంతో ఈ చొట్ట ఏర్పడుతుంది. కానీ అదే లోపం అందంతో పాటు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుందన్నమాట. ఎలా అంటే నవ్వినప్పుడు కండరాన్ని లోపలికి లాగేస్తుంది. దీంతో అందమైన చొట్ట ఏర్పడుతుందన్నమాట. మరి సైన్స్ని నమ్ముతారో లేదంటే పురాణాలతో పాటు అదృష్ట కథలు నమ్ముతారో అనేది ఎవరి ఆలోచనలు వారుకుంటాయి. కానీ చొట్టబుగ్గ కొద్దిగా ఎక్స్ట్రా అందాన్ని తెస్తుందనేది వాస్తవం. ఈ చొట్ట యాభై ఏళ్ల తర్వాత లోపలికి పోవడం మొదలైపోయి ఉన్న గ్లామర్ను కూడా పోగొడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.